అందరికీ నమస్తే అండి, welcome to sasi tv. నేను భాను మేకల. లేడీ అగోరి గాడి ఈ విషయాన్ని నేను పట్టించుకోకూడదు అనుకున్నా. అంటే ఎందుకు పట్టించుకోకూడదు అంటే, తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ వాడి మీద చేసుకోవాల్సిన చర్యలకి ఆ ముమ్మరంగా వాడి కోసం గాలిస్తున్నారు. అది అందరికీ తెలుసు. వాడు దొంగ కాబట్టి రాష్ట్రాలు దాటి దాక్కుంటున్నాడు వాడు. అర్థమైందా? వాడి నెంబర్స్ అన్నీ ట్రేస్ అవుట్లో ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఆ పనిలోనే ఉంది. వాడిని ఎలా అయినా సరే లాక్కొచ్చి వాడి కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆ ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. అందులో అనుమానం ఏం లేదు. నేనైతే మాట్లాడకూడదు అనుకున్నా వీడి గురించి. ప్రతిసారి ఎందుకు, ఆల్రెడీ ఏం జరుగుతుందనేది నాకు క్లారిటీ ఉంది కాబట్టి నేను మాట్లాడకూడదు అనుకున్నా. కానీ మరి ఎప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్న ఒక మీడియా ఛానల్లో ఒక ఇంటర్వ్యూ చూసా ఈ లేడీ అగోరి దొంగోడు గురించి. అది ఏంటంటే, ఆడెవడో మురళీకృష్ణ, వాడి నెంబర్ కూడా పెడతా మీకు, గట్టిగా తగులుకోండి మీరు ప్రజలారా. అతను ఆ మురళీకృష్ణ అనే అతను లేడీ అగోరి దొంగోడికి సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. వాడు ఒక దళితుడని, ఎవరో ఈ అగోరి శ్రీనివాస్ గాడు దళితుడని, దళితుడు కాబట్టి వాడు ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయని, కోర్టులో కేసేస్తే అందరూ ఎవరెవరైతే అతన్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ శిక్ష శిక్ష పడుతుందని ఈ ఈ స్టైల్గా మాట్లాడి, ఈ మురళీకృష్ణ అన్న నెంబర్ చెప్తున్నా, వేసుకోండి, eight one eight six eight double two seven nine eight. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, eight one eight six eight double two seven nine eight. ఇది ఆ మురళీకృష్ణ అనేవాడి నెంబరు. మురళీకృష్ణ, ఆయనకు ఫోన్ చేద్దాం. ఈ దొంగ శ్రీనివాస్ అఘోరి గాడికి సపోర్ట్ చేస్తున్నాడు కదా, ఒకసారి ఫోన్ చేద్దాం. ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో చూద్దాము. ఆయన ఎందుకు ఈ అఘోరి గాడికి సపోర్ట్ చేస్తున్నాడో, ఇతనికి అతనికి ఏం లావాదేవీలు ఉన్నాయో, దేనికోసం సపోర్ట్ చేస్తున్నాడో. మీడియా ఛానల్లో కూర్చొని ప్రతి ఒక్కడు. హలో మురళీకృష్ణ గారు,
చెప్పండి.
ఏంది సార్ అఘోరికి మీకు ఏంటి సార్, ఏం జరుగుతుంది?
ఏం జరగట్లేదండి. ఎవరు మాట్లాడతారు చెప్తే తెలుసు.
నా పేరు భాను మేకల.
భాను మేకల గారు, చెప్పండి.
ఏంది ఇప్పుడు మీడియాలో కూర్చొని మీరు అఘోరికి సపోర్ట్ చేస్తున్నారేంటండి దొంగోడికి?
సపోర్ట్ ఏం చేయట్లేదు అంటే మీరు ఏంటి మీడియానా లేకపోతే మీరు ఎవరు పర్సనల్ మీడియా అంటే ఏ మీడియా?
నేను మీడియా మీడియా sasi tv. నాది sasi tv అండి, sasi tv.
అయితే మధ్యాహ్నం తర్వాత మాట్లాడదాం.
కాదు సార్, ఒక మాట
కాదు, ఇప్పుడు నేను కార్యక్రమం ఇందులో ఉన్నాను.
ఉన్నారు సార్, ఉన్నారు. ఇప్పుడు దొంగోడికి సపోర్ట్ చేస్తే దళిత కార్డు ఎట్లా వాడుతున్నారండి, ఎట్లా మీరు తీసుకొస్తున్నారు? ఆడు తప్పు చేస్తే, ఆ దళితుడైతే మాత్రం తప్పులు చేయమని ఏ చట్టంలో ఉంది?
ఆయన దళితుడే కదా
దళితుడైతే రేపులు చేయొచ్చా, ఆడపిల్లల్ని మోసం చేయొచ్చా?
సార్. సార్ ఒకసారి అండి, కాదు కాదు, ఇప్పుడు కార్యక్రమంలో షూట్లో ఉన్నానండి. దీని తర్వాత ఆర్టీవీ ఉంది మధ్యాహ్నం తర్వాత.
ఇది ఏదైనా కరెక్ట్ కాదండి. తప్పు చేసిన వాడిని ఖండించాలి,
సరే.
తప్పు చేసిన వాడిని ఖండించాలి. దళితుడైతే ఫోన్ పెట్టేశాడు చూడండి, ఆర్టీవీ అంటున్నాడు, ఇంకేదో టీవీ అంటున్నాడు.
రైట్. మీడియా ఛానల్లో కూర్చొని కారు కోతలు కోస్తున్నాడు. ఎరా బాబు, అఘోరీగాడు ఎస్సీ మాదిగ కులం, దళిత కులం అంటున్నావు, దళిత కులమే మాదిగే అయితే మాత్రం ఆడపిల్లలను మోసం చేయమనుందా? పూజల పేరుతో అమాయక భక్తురాళ్లను మోసం చేయమనుందా? డబ్బులు అన్యాయంగా డబ్బులు దొమ్మేయమని ఉందా? దళితుడైతే దళితుడైతే రేపులు చేయమనుందా? దళితులైతే ఆడపిల్లల్ని శారీరకంగా వాడుకుని వదిలేయమని ఎక్కడన్నా ఉందా? ఏంటి దళితుడేంటి? దళిత కార్డు ఎందుకయ్యా నీకు? తప్పు చేసినోడు తప్పు చేసిన విధంగా చూడండి, తప్పు చేసిన వాడిని తప్పు చేసిన విధంగా చూడండి. దళిత కార్డు వాడతావేంటి నువ్వు? అంటే దళిత కార్డు వాడితే చట్టం నుంచి తప్పించుకోలేడా? లేదా దళితుడు అని చెప్పి వాడు చేసిన మోసాలు, చీటింగ్లు ఇవంతా పక్కకు పెట్టేయాలా? సిగ్గుందా మురళీకృష్ణ నీకు? మీడియా ఛానల్లో కూర్చొని కారు కోతలకు వస్తున్నావా? మరి తప్పు చేయలేదుగా వాడు, మరి వాడు తప్పు చేయలేదు కదా అఘోరి శ్రీనివాస్ గాడు. మరి తెలంగాణలో రమ్మని చెప్పు. లేకపోతే అసలు ఈ మురళీకృష్ణ అన్నవాడిని పోలీసు వారు దయచేసి ఈ మురళీకృష్ణ అనే వ్యక్తిని వీడిని తీసుకెళ్ళి బొక్కలో వేయండి. వీడిని తీసుకుని వెళ్తే అసలు వాడు ఎక్కడ ఉన్నాడో, వాడు చేసిన అరాచకాలు ఏంది ఇంకా బయటకు వస్తాయి. ఎందుకంటే అరే రా తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రాలో ఉన్నటువంటి చాలా చాలా ప్రజలు, సామాజిక కార్యకర్తలు, ట్రాన్స్జెండర్స్ అందరూ బయటకు వచ్చి, సహజంగా బయటకు వచ్చి వారు పోలీస్ కంప్లైంట్లు ఇస్తుంటే వీడేంటంటే మురళీకృష్ణ అనేవాడు మీడియాలో కూర్చొని సపోర్ట్ చేస్తున్నాడు అంటే ఏంటి? అఘోరి గాడికి వీడికి ఏంటి సంబంధం? ఏం లావాదేవీలు నడుస్తున్నాయి వీళ్ళిద్దరి మధ్య? ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు అంటే ఎంతో మంది తప్పు తప్పు అన్న విషయాన్ని మురళీకృష్ణ అనే వ్యక్తికి ఒప్పులా కనపడుతుందా? బాబు మురళీకృష్ణ, ఈ శ్రీనివాస్ గాడు నీ ఇంట్లో కూతురునో, నేను తప్పుగా నేను తప్పుగా ఏమనుకోవద్దండి చూసేవాళ్ళు, నీ ఇంట్లో కూతురునో లేదా నీ ఇంట్లో మహిళల్ని ఎత్తుకెళ్ళిపోయి ఈ రకంగా శారీరకంగా ఇట్లా వాడుకొని వదిలేస్తే తెలుస్తుంది నీకు ఆ బాధ. నీ నీ బిడ్డలనో లేకపోతే నీ ఇంట్లో వాళ్ళని కాదు కదా ఎత్తుకెళ్ళింది, ఎవడో బయటోడు బిడ్డలను ఎత్తుకెళ్ళాడని చెప్పి నువ్వు ఈ రకం కారు కోతలకు వస్తున్నావు అంతేగా. నీకు జరిగితే తెలుస్తుంది ఆ నొప్పి. మరి వాడు తప్పు చేయం చేయలేదు కదా అఘోరిగాడు, ఎందుకు అడుగు పెట్టట్లా తెలంగాణలో? దళిత కార్డు ఎందుకు తీస్తున్నావా నువ్వు? తప్పు చేసిన వాడు చట్టం ముందు ఎవడైనా సమానమే. వాడు దళితుడని లేదు, అగ్రకులం అని లేదు. దళిత కార్డు వాడే వాడతావంటే తీ, సరే వాడు ఎస్సీ దళితుడే, శ్రీనివాస్ గాడు దొంగోడు, తీ, వాడు చేసిన తప్పులేంటో బయటకు వస్తాయి. ఏ బా మొదటి భార్య వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదా? ఆడపిల్ల వర్షిణిని అమాయకంగా ట్రాప్ చేశాడని అనట్లేదు అందరూ? పూజల పేరుతో మోసం చేశాడని తెలియదా? ఎన్ని అరాచకాలు ఉన్నాయి వాడి. సిగ్గుండాలి మురళీకృష్ణ. ఎవడు ఇంటర్వ్యూలు పిలవమాకండి దయచేసి. మీడియా ఛానల్ వాళ్ళు ఈ మురళీకృష్ణ అనేవాడిని ఎంకరేజ్ చేయమాకండి. అవసరమైతే వాడి మీద కంప్లైంట్ పెట్టండి పోలీస్ స్టేషన్లో. కంప్లైంట్ పెడితే వీడికి ఆ దొంగోడికి మధ్య ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది, ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు. అర్థమైందా? సపోర్ట్ చేస్తున్నాడంటే ఏదో ఒక లావాదేవీలు ఉండాలి వీళ్ళిద్దరి మధ్య, లేకపోతే అంత ఆషామాషిగా ఎందుకు చేస్తారు? దయచేసి ఈ మురళీకృష్ణ అనేవాడిని మీడియా వాళ్ళు అసలు ఇంటర్వ్యూలకు పిలవకండి. పిలిస్తే ఇట్లాగే లేనిపోయిన వాడికి సపోర్ట్ చేస్తున్నాడు. సపోర్ట్ చేయడం తప్పులేదు, ఎందుకంటే వాస్తవాలు కనపడుతున్నా కూడా సపోర్ట్ చేస్తున్నాడు కదా.
మంచోడికి సపోర్ట్ చేయి మురళీకృష్ణ. మురళీకృష్ణ అనేవాడి మీద దయచేసి ట్రాన్స్జెండర్లారా మీరు దయచేసి ఫోకస్ పెట్టండి. ఆ చంద్రముఖి గారికి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అమ్మ మీరు వెళ్ళి కంప్లైంట్ పెట్టండి ఆ మురళీకృష్ణ అనేవాడికి. అరే ఒక ట్రాన్స్జెండర్లు అయినటువంటి మీరు ధైర్యంగా ముందుకు వచ్చి పోరాడుతున్నారే, ఇంతమంది తెలంగాణలో ట్రాన్స్జెండర్లు, వీడు మీడియాలో కూర్చొని వాడు ఎస్సీ, శ్రీనివాస్ అనేవాడు ఎస్సీ, వాడు ఒక దళితుడు, దళిత కార్డు బొచ్చు కూడా బేకలేడు దళిత కార్డు వాడితే అన్యాయంగా. అర్థమైందా? అంటే దళితుడైతే మాత్రం రేపులు చేస్తే వదిలేయాలా, దళితుడైతే మాత్రం అమ్మాయిలను ట్రాప్ చేస్తే వదిలేయాలా, దళితుడైతే మాత్రం మర్డర్లు చేస్తే వదిలేయాలా, దళితుడైతే మాత్రం పూజల పేరుతో నగ్న పూజల పేరుతో మోసాలు చేస్తే వదిలేయాలా? తప్పండి ఇది. కులం కార్డు ఎందుకు తెస్తున్నారు? కులం కార్డు ఎందుకు తెస్తున్నారు చెప్పండి? మీకు నిజంగా అన్యాయం జరిగితే, నిజంగా అన్యాయం జరిగితే రాజకీయ నాయకుల వల్ల అవ్వచ్చు, లేదు ప్రభుత్వాల వల్ల, అప్పుడు కార్డు వాడి పోరాటం చేయండి, తప్పులేదు. అప్పుడు నేను దళితుడని గౌరవం గర్వ గర్వంగా చెప్పుకోండి. చేసిన యాదవ పనులు లంగా పనులన్నీ చేసిన తర్వాత దళిత కార్డు తెస్తావేందా మురళీకృష్ణ? వాళ్ళు వచ్చి అమ్మ తల్లిదండ్రులు వచ్చి కంప్లైంట్లు పెడతారా? ఏమని పెడతారు కంప్లైంట్లు? మీడియా వాళ్ళు దయచేసి ఇలాంటి ఈ మురళీకృష్ణ అనే వ్యక్తులను ఎంకరేజ్ చేయొద్దండి, ఎంకరేజ్ చేయొద్దు అసలు. ఏందండి వాడి మాటలో వాడు ఇది మీడియాలో కూర్చొని, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులారా ఈ మురళీకృష్ణ అనేవాడి నెంబర్ చెప్పాను కదా, వాడిని ట్రేస్ అవుట్ చేయండి నెంబర్ అసలు వాడిది. వాడు ట్రేస్ అవుట్ చేస్తే ఈ ఆడి మీద ఈ గంజాయి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ శ్రీనివాస్ గడి మీద కారులో గంజాయి స్మగ్లింగ్ చేస్తాడని, ఆ డ్రగ్స్ కూడా తీసుకెళ్తాడని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఆ నెంబర్ ట్రేస్ అవుట్ చేస్తే వాళ్ళ కాల్ లిస్ట్ తీస్తే, ఈ మురళీకృష్ణ అనేవాడు కాల్ లిస్ట్ తీస్తే వీడు ఎవడెవరితో మాట్లాడితే అసలు వీడే మాట్లాడుతున్నాడు అంట వేరే నెంబర్ నుంచి. ఈ మురళీకృష్ణ అనేవాడే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడని అదొక ప్రచారం జరుగుతుంది. ముందు అర్జెంటుగా ఈయన్ని బొక్కలో దోయండి, బొక్కలో దోస్తే కానీ తెలియదు వీడి ఎందుకు కూర్చొని సపోర్ట్ చేస్తున్నాడో ఈ శ్రీనివాస్ గారికి. అందరికీ తెలంగాణలో ఉన్నటువంటి మీడియా సోదరులు కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తున్నారు. ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు ఈ అఘోరి గాడి మీద. మీరందరూ ఇలానే మంచి మంచి విషయాలపైన అన్యాయం జరిగినప్పుడు ఆడపిల్లలకు అండగా ఉంటారని ఉంటున్నారు కూడా, నేను కూడా గమనిస్తున్నాను. కాబట్టి మనందరం కలిసి ఐక్యంగా ఈ చీడ పురుగుని సమాజంలో ఈ చీడ పురుగుని పారద్రోలాలి. తెలంగాణ ప్రభుత్వం సస్యశ్యామలంగా ఉండాలి. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే మనమంతా ఐకమత్యంగా ఉండి బలంగా వారి పక్షాన గొంతుగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మురళీకృష్ణ అనే వ్యక్తిని మాత్రం ఫోన్ చేయండి. మీరంతా ఫోన్ చేసి వాడి నెంబర్ చెప్పే కదా, ఫోన్ చేసి అడగండి, ఎందుకు సపోర్ట్ చేస్తున్నావురా నువ్వు శ్రీనివాస్ గాడికి, నీకేం తెలుసు, నీకు వాడికి సంబంధం ఏంటి, నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి ఈ రకంగా అడగండి. అర్థమైందా? వాడి నెంబర్ పెట్టాను అడగండి. నేను వాడు వీడు అంటున్నానంటే నా బాధ వేస్తుంది మరి, ఎందుకో తెలుసా? అరే వాడు చేసే అరాచకాలు మహిళలంతా ఇట్లా బయటకు వచ్చి కంప్లైంట్లు ఇచ్చి మోసం చేశాడని చెప్పి ఇంత బయటకు వచ్చి వాస్తవ రూపంలో ఉన్నటువంటి కంప్లైంట్లు కూడా ఉన్నా కూడా ఈ మురళీకృష్ణ అనే వ్యక్తి మీడియాలో కూర్చొని ఎలా సపోర్ట్ చేస్తాడండి? తప్పు కదా. మన ఇంట్లో జరిగితే ఒక అన్యాయం ఒక న్యాయం, పక్కింట్లో జరిగితే ఒక న్యాయమా? ఆడపిల్లలు ఎవరైనా ఆడపిల్లలు కదా. Thank you అండి, thank you.